నిజానికి ఒక అండర్ రేటెడ్ డైరెక్టర్. రాజమౌళిలా ఇంత పెద్ద టాలెంట్ పెట్టుకుని ఒక చిన్న డైరెక్టర్గా ఉండిపోతారేమో అనిపిస్తుంది. మొదటి సినిమా నుంచి చూస్తే prasanth varma టాలెంట్ ఏంటో అర్థమవుతుంది. ఆ మూవీతో ఒక్కసారిగా అందరినీ విస్మయానికి గురిచేశాడు. ఆ తర్వాత కల్కితో కమర్షియల్ బాట పట్టిన ప్రశాంత్ జాంబీరెడ్డి సినిమాతో డిఫరెంట్ హిట్ అందుకున్నాడు. చిన్న సినిమాలతోనే అద్భుతాలు క్రియేట్ చేస్తున్నాడు యంగ్ డైరెక్టర్. తక్కువ బడ్జెట్లో చిన్న ఆర్టిస్టులతో వండర్స్ క్రియేట్ చేస్తున్నాడు. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్ గా చూసిన తేజాని జాంబీరెడ్డి మూవీలో హీరోని చేశాడు. ఇప్పుడు హనుమాన్ సినిమాతో సూపర్ హీరోని చేశాడు. ఇదే prasanth varma చేతిలో స్టార్ హీరో పడితే ఆ హీరో యూనివర్సల్ హీరో అయిపోడా? ఇదే ప్రశాంత్ వర్మకి భారీ బడ్జెట్ ఇస్తే హాలీవుడ్ కి టాలీవుడ్ కి మధ్య ఉన్న చిన్న గీతని చెరిగిపోదా? ప్రశాంత్కి ఒక భారీ బడ్జెట్ స్టార్ హీరో దొరికితే ఇండస్ట్రీలో మరో రాజమౌళి అవ్వడా? రాజమౌళిలో అద్భుతాలు సృష్టించలేడా? అసలు ప్రశాంత్ వర్మకి భారీ బడ్జెట్ బడా స్టార్ కాస్టింగ్ ఇవ్వడానికి ఉన్న అర్హతలు ఏంటో అనేది ఇప్పుడు పరిశీలిద్దాం. కంటెంట్. prasanth varma తీసింది 4 సినిమాలే కదా, అందులో ఒకటి హనుమానే ఇప్పుడే కదా రిలీజ్ అయింది. అంత తోప అని అనుకోవడానికి ఏముంది అని అనుకుంటే పొరపాటే. హనుమంతుడికి తన శక్తి తనకు ఎలా తెలీదో prasanth varma శక్తి ఏంటో మనకి తెలీదు. అవును, prasanth varma బుర్ర చిన్నదేం కాదు. మొదటి సినిమాతోనే ఔరా అనిపించాడు. అసలు ఒక కథని ఇలా కూడా తీయొచ్చా అని అబ్బురపరిచాడు. సరే, కల్కితో ఒక అడుగు వెనక్కి వేసుండొచ్చు, కానీ ఎప్పుడైతే హనుమాన్ సినిమా తీయాలని పూనుకున్నాడో అప్పుడే 100 అడుగులు ముందుకేశాడు prasanth varma. hanuman సినిమాకి ఇవాళ ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. కంటెంట్ తో పాటు అక్కడున్న విజువల్ వండర్ కి మంత్రముగ్ధులవుతున్నారు. ముఖ్యంగా లాస్ట్ 20 నిమిషాలు రోమాలు నిక్కపరుచుకునే విధంగా హనుమాన్ పతాక సన్నివేశాన్ని చిత్రీకరించడాన్ని ప్రశంసలు దక్కుతున్నాయి. ఇది ప్రశాంత్ వర్మకి కంటెంట్ పరంగా ఉన్న ఒక అర్హత. ఇది చాలదా prasanth varma ఏంటో చెప్పడానికి? ఇది చాలదా కంటెంట్ అల్టిమేట్ గా కాలా రగరేస్తుంది అని చెప్పడానికి? క్వాలిటీలో కాంప్రమైజ్ కాకపోవడం. ఏ రంగంలో అయినా క్వాలిటీ మ్యాటర్స్, క్వాలిటీయే మాట్లాడుతుంది. ప్రశాంత్ వర్మకి 10 కోట్లిచ్చి సినిమా తీయమన్నా 100 కోట్లిచ్చి సినిమా తీయమన్నా గానీ రెండు సినిమాలకి ఒకే విధంగా పనిచేస్తాడు. ఉన్న దాంట్లో ఎంత బాగా ప్రజెంట్ చేయొచ్చు అనేది ప్రశాంత్ వర్మలో అతిపెద్ద క్వాలిటీ. ఇక అవుట్పుట్ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకపోవడం అనేది అతని సినీ డిఎన్ఏలోనే లేదని అతని మూవీ లైబ్రరీ చూస్తేనే తెలుస్తుంది. ఈ విషయం తాజాగా హనుమాన్తో మరోసారి ప్రూవ్ అయింది. ఎక్కడ హనుమాన్ సినిమా, ఎక్కడ 50 కోట్ల బడ్జెట్, ఏమైనా సంబంధం ఉందా? 50 కోట్ల బడ్జెట్లో 500 కోట్ల బడ్జెట్ సినిమాకి సరితూగే సినిమా తీయడం సాధ్యమేనా? కానీ prasanth varma అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాడు. 50 కోట్లకి ఈ రోజుల్లో ఏమొస్తుంది? ఒక భారీ సినిమాలో పాట ఖర్చు అది. కానీ ఆ బడ్జెట్లోనే హనుమాన్ వంటి విజువల్ వండర్ సినిమా తీసి ఔరా అనిపించాడు. మీకు విషయం తెలుసో లేదో, హనుమాన్ మూవీ బడ్జెట్ ఆదిపురుష్ బడ్జెట్లో 10% మాత్రమే. ఆదిపురుష్ బడ్జెట్ 500 కోట్ల పైనే.
చివరికి అది మిగిల్చింది పెయినే. ఇదే బడ్జెట్ ప్రశాంత్ వర్మకిస్తే హాలీవుడ్ రేంజ్ లో గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ పెట్టి హైలీ అప్రిషియేటెడ్ మూవీ తీస్తాడు. ఈ 10% బడ్జెట్ తోనే ప్రశాంత్ వర్మ ఇంత మ్యాజిక్ చేస్తే ఒక్కసారి 500 కోట్ల బడ్జెట్ ఇస్తే సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవడం కూడా కష్టమే. ఎందుకంటే ప్రశాంత్ వర్మ ఊహలు ఎక్స్ట్రీమ్. రాజీ పడకపోవడం, ఉన్న దాంట్లో అద్భుతాలు సృష్టించడం తెలిసిన ప్రశాంత్ వర్మ ఒక్కసారి గీత దాటితే ప్రభంజనమే. ఇది చాలదా ప్రశాంత్ వర్మ వర్త్ అని చెప్పడానికి? క్రియేటివ్ జీనియస్ ప్రశాంత్ వర్మ బుర్రలో హాలీవుడ్ రేంజ్ స్టఫ్ ఉందని, ప్రశాంత్ వర్మ బుర్రలో హాలీవుడ్ రేంజ్ స్టఫ్ ఉందని మూవీ హిస్టరీ చూస్తేనే తెలుస్తుంది. ఆ విషయాన్ని హనుమాన్ సినిమా చెప్పకనే చెబుతుంది. రాజమౌళి తర్వాత ఆ రేంజ్ విజువల్ ఉన్న దర్శకుడిగా ప్రశాంత్ వర్మ మార్కులు కొట్టేశాడు. మహాభారతం సినిమా తీద్దామనుకుంటున్నా అని అన్నప్పుడే ప్రశాంత్ వర్మ గట్స్ ఏంటో అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే రాజమౌళి తానే మహాభారతం తీద్దామనుకుంటున్నాను అని చెప్పారో అప్పుడే ప్రశాంత్ వర్మ డ్రాప్ అయ్యారు. మహాభారతం సినిమా తీయాలంటే ఎంత విజన్ ఉండాలి? ఆ రేంజ్ విజన్ లేకపోతే ప్రశాంత్ వర్మ తన డ్రీమ్ మహాభారతం అని ఎలా చెబుతాడు? కాబట్టి ఈ విషయంలో ప్రశాంత్ వర్మ బడా స్టార్లతో భారీ బడ్జెట్ సినిమా తీసే అర్హత సంపాదించుకున్నాడు. భారీ బడ్జెట్ బడా స్టార్ దొరకడమే లేటు. స్టార్ కానటువంటి తేజతో హనుమాన్ అనే సూపర్ హీరో మూవీ చేసి వావ్ అనిపించాడు. తనకిచ్చిన తక్కువ బడ్జెట్లో వండర్స్ క్రియేట్ చేశాడు. ఈ రోజు హనుమాన్ పాన్ వరల్డ్ మూవీగా విడుదలైంది. అన్ని వైపుల నుంచి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తుంది. మరోసారి తెలుగు సినిమా సత్తా చాటే సినిమా అవుతుందని అంటున్నారు. మరి ఇలాంటి సినిమా తీసిన ఇంత టాలెంటెడ్ డైరెక్టర్ కి భారీ బడ్జెట్ స్టార్ హీరో దొరకడమే ఆలస్యం. వన్స్ దొరికితే మాత్రం ర్యాంపే. అవతార్ కంటే గొప్ప సినిమా చేస్తా అని ప్రశాంత్ వర్మ అంత కాన్ఫిడెంట్ గా చెప్పాడంటే అతనికి ఆ బాట వేయాల్సిన అవసరం సినీ పరిశ్రమకు ఎంతైనా ఉంది. అప్పుడే తెలుగు సినిమా స్థాయి మరింత పెరుగుతుంది. అప్పుడే హాలీవుడ్ టాలీవుడ్ మధ్య ఉన్న గీత పూర్తిగా చెరిగిపోతుంది. హనుమాన్తో ఇప్పటికే మరో రాజమౌళి దొరికాడని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. రాజమౌళికి దొరికినట్టే బడ్జెట్ స్టార్ క్యాస్ట్ దొరికితే ప్రశాంత్ వర్మకు తిరుగుండదు. ఇండస్ట్రీకి కాదు, ఇండియా సినిమాకి మరో రాజమౌళి దొరికినట్టే. మరి ఈ విషయంలో మీరేమంటారు? ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.